Studio four news కి స్వాగతం. ఏలూరు జిల్లా పోలవరం ఆర్ అండ్ ఆర్ నిర్వాసితులతో జిల్లా డీఆర్డీఏ పీజీ విజయరాజు బుధవారం ముఖాముఖి కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు పాల్గొన్నారు. పోలవరం ప్రాజెక్టు నిర్మాణంలో సర్వస్వం కోల్పోయిన నిర్వాసితుల పట్ల ఎన్డీఏ ప్రభుత్వం చిత్తశుద్ధిగా వ్యవహరిస్తోందన్నారు. ఇచ్చిన హామీల మేరకు ప్రతి నిర్వాసితులకు ఆ హామీలు అమలు పరిచేలా కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని ఎమ్మెల్యే స్పష్టం చేశారు. రాబోయే రోజుల్లో వరదలు వచ్చే నేపథ్యం నిర్వాసితులను అప్రమత్తం చేసే విధంగా, ప్రతి ఒక్కరికి ఉపాధి కలిగే విధంగా, అలాగే ప్రతి కుటుంబం ఆర్థిక అభివృద్ధికై అటు ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సమాలోచన చేస్తున్నారని, నిర్వాసిత ప్రజల్లో ఉన్నత చదువులు చదువుకున్న వారికి ప్రత్యేకంగా ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించేందుకు, అలాగే రైతులకు వ్యవసాయానికి సంబంధించి ప్రత్యేక రుణాల కోసం అధికారులతో సంబంధిత మంత్రులతో చర్చిస్తున్నట్లు ఎమ్మెల్యే తెలిపారు. అలాగే నిరుద్యోగ యువత కోసం ప్రత్యేకంగా వ్యాపారాలు వారికి ఉపాధి కల్పించే దిశగా బ్యాంకర్లతో మాట్లాడి రుణ సదుపాయాలు కల్పించే దిశగా చర్యలు చేపడుతున్నారు.
ప్రాంతాలకు తరలించాలి. మన కోసం నిర్వాసితులందరూ కూడా ఇబ్బంది పడుతున్నారని ఎన్డీఏ కూటమి సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో మీ అందరికీ న్యాయం చేయాలని అందరూ కూడా అడుగు ముందుకు వేశాం. అందులో భాగంగా ఈరోజు నిర్వాసిత కాలనీలో మేము మనం సందర్శించాం. మినిస్టర్ గారు నాదెండ్ల మనోహర్ గారు మీ కాలనీ అన్ని సందర్శించారు, మీ అందరికీ తెలుసు. ఇక్కడ ఉన్నటువంటి సదుపాయాలు ఏ విధంగా ఉన్నాయి, అలాగే మన ప్రభుత్వం నుంచి ఇంకేమైనా మీకు అందవలసినటువంటి నష్టపరిహారం ఇంకేమైనా అందాలా, లేకపోతే ఆ ప్రాంతంలో ఉన్నటువంటి మౌలిక సదుపాయాలు మీ అన్నీ కూడా అందుతున్నాయా లేదనేటువంటి క్షేత్రస్థాయిలో ఆయన వచ్చి పర్యవేక్షించి వెళ్ళడం జరిగింది. ఆ రోజు అధికారులు కూడా ఆదేశించారు, ఏదైతే నిర్వాసితులకు సంబంధించి మీరు నివసించేటువంటి ఇళ్ళ సరైన సదుపాయాలు లేవు, వాటర్ వర్షాకాలం వస్తే వాటర్ అంతా కూడా సమస్యలు తెలియ వెంటనే మినిస్టర్ సంబంధిత అధికారికి మినిస్టర్ గారు మన మినిస్టర్ గారు మళ్ళీ రీకన్స్ట్రక్షన్ చేసి మీకు మంచిగా ఉండేటువంటి ఇంటిని నిర్మించుకోవాలని ఆయన ఆదేశించడం జరిగింది. అలాగే ముఖ్యంగా మీరు అక్కడి నుంచి తరలి వచ్చిన తర్వాత మీకు ఉపాధి అనేది పూర్తిగా కోల్పోయింది. అలాగే మీకు ఇక్కడ ఏం పని చేయాలో కూడా తెలియనటువంటి పరిస్థితుల్లో చాలా మంది కూడా పనికి వెళ్ళేటువంటి పరిస్థితి ఏర్పడింది. అలా కాకుండా మన ప్రభుత్వం తరఫున మీకు ఏ విధంగా సహాయ సహాయాలు అందించాలన్నా కూడా అధికారులు అందరూ కూడా మీకు ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటారు. అలాగే ముఖ్యంగా ప్రతి కాలనీలో కూడా అగ్రికల్చర్ వ్యవసాయానికి సంబంధించి ప్రతి ఒక్క are and are ప్యాకేజీలో కానీ ల్యాండ్ టు ల్యాండ్ సంబంధించి ప్రతి ఒక్కరు కూడా భూమి బదులు భూమి ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి వ్యవసాయానికి సంబంధించి పెట్టుబడులు కానీ, అలాగే అదే నిర్వాసితుల్లో ఉన్నటువంటి అనేక మంది చదువుకున్నటువంటి యువత ఉన్నారు, వారికి ఉద్యోగ అవకాశాలు కానీ, అలాగే వారికి సంబంధించి ఏదైనా వ్యాపారం కానీ పెట్టుకోవడానికి, స్థిరంగా వారు సంపాదించుకోవడానికి బ్యాంకుల ద్వారా రుణాలు ఇప్పించడం కానీ, ఇలాగా అనేకమైనటువంటి సోర్సెస్ ని కల్పించాలి. పైన సీఎం గారు మాకు ఒకటే ఆదేశించారు, నిర్వాసితులందరూ కూడా మనం సంతోషంగా ఉంచాలంటే వారిని ఎక్కడి నుంచి తీసుకొచ్చాం, తీసుకొచ్చి ఇక్కడ పెట్టాం. మిమ్మల్ని ఈ కాలనీలో పెడితే ఇక్కడ ఉన్నటువంటి ముప్పై రెండు రకాల మౌలిక సదుపాయాలు మీకు అందించాలి. కానీ గత ప్రభుత్వాలు నిర్వీర్యం చేసేసి మిమ్మల్ని గాలి వదిలేటువంటి పరిస్థితి ఏర్పడింది. ఏదైతే టీడీపీ హయాంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు డెబ్బై ఎనిమిది శాతం పూర్తయినటువంటి పోలవరం ప్రాజెక్ట్ కానీ, లేకపోతే నిర్వాసితుల ప్యాకేజీ కానీ, ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారి హయాంలోనే ఇవన్నీ కూడా జరిగినాయి. గత ప్రభుత్వాలు అనేక వైఫల్యాలు, అనేక తప్పిదాలు, అలాగే ఒకరి డబ్బులు ఒకరు కొట్టడం, ప్యాకేజీ విషయంలో కూడా అనేక అవకతవకలు చేసినటువంటి గత ప్రభుత్వాల వైఫల్యం వల్ల ఈరోజు మీరందరూ కూడా అనేక ఇబ్బందులు పడుతున్నారు. అలాంటి ఇబ్బందులు మీరు ఎవరు కూడా పడకూడదని ఈరోజు ఎన్డీఏ కూటమి చంద్రబాబు నాయుడు గారు ఒక మంచి ఉద్దేశంతో మీరు ఆ మీటింగ్ ఏర్పాటు చేసి మీకు ఏ అవసరమో ఆ అవసరాన్ని మన ప్రభుత్వం ఏ విధంగా తీరుస్తుందో అని మీకు చెప్పమని చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి మీ అందరూ కూడా ఈ అవకాశాన్ని విద్య సద్వినియోగం చేసుకోండి. ఎవరైతే ఉద్యోగాలు చదువుకున్నటువంటి యువత ఉన్నారో వారికి ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా, అలాగే లోన్స్ ఎవరు కావాలో వాళ్ళకి బ్యాంకుల ద్వారా మేమే స్వయంగా బ్యాంక్ మేనేజర్తో మాట్లాడి వారికి లోన్ ఇప్పించే విధంగా, అలాగే అగ్రికల్చర్కి సంబంధించి, వ్యవసాయానికి సంబంధించి ఎవరైతే వ్యవసాయం చేసుకుంటున్నారో వారికి పెట్టుబడులు మన ప్రభుత్వం ద్వారా అగ్రికల్చర్ ద్వారా లోన్స్ ఇచ్చే వారికి ప్రోత్సహించే విధంగా, ఇలాగా ప్రతి ఒక్కరిని కూడా మేము ఆదుకునే విధంగా ఎన్డీఏ కూడా ముందుకు వెళ్తుంది. కనుక మీ అందరూ దయవుంచి ఇలాంటి మంచి ఏదైతే పథకాలు ఉన్నాయో వాటిని కూడా మీ అందరూ కూడా ఉపయోగించుకొని ప్రతి ఒక్కరు కూడా బాగుండాలని మేము ఎప్పుడు కూడా కోరుకుంటున్నాం. అలాగే ఏదైతే కుక్కునూరు, వేలేపాడు, పోలవరం మండలాల్లో ఉన్నటువంటి నిర్వాసితులు ఈరోజు జీలుగుమిల్లి మండలం, బుట్టాయగూడెం మండలం ట్రైబ్స్ ఉంటున్నారు, నాన్ ట్రైబ్స్ ఏమో వేగవరంలో తాడువాయిలో ఉంటున్నారు. ఇలాగా ఏదైతే నిర్వాసిత కాలనీలో అనేక సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యలు కూడా మేము తప్పకుండా తీరుస్తాం. తీర్చే విధంగా మేము ముందుకు.